సౌజన్య మేడం come to the dais. Madam గారు మన పాఠశాలకు విచ్చేసి 2024-25 సంవత్సరానికి ఎస్ఎస్సి విద్యార్థులు చక్కటి ధన్యవాదాలు తెలియజేస్తుంది వేలేరు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం, అలాగే ప్రధాన ఉపాధ్యాయులు గారు. మరొకసారి గట్టిగా చప్పట్లతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం. మన చప్పట్లు కొడుతూనే ఉండాలి బుక్స్ అయిపోయేదాకా. Student Mister Ganesh.
ఇటు చూడండి.
Thank you, thank you so much, sir.
మన పాఠశాలలో పూర్వము చదువుకున్నటువంటి విద్యార్థి దేవా కృష్ణ చైతన్య 10th class పిల్లలకు పరీక్షలలో 10/10 రావాలని చెప్పి ఆల్ ఇన్ వన్ బుక్స్ తీసుకురావడం జరిగింది. 10thలో ఉండేటువంటి ప్రతి పిల్లవానికి, విద్యార్థిని విద్యార్థులందరికీ ఇవ్వటానికి సుముఖం వహించి హైదరాబాద్ నుంచి వాటిని పట్టుకొని రావడం జరిగింది. మరి కాబట్టి అతనికి మనం ఎలా ఉండాలి, వచ్చి thanks చెప్పేటువంటి అవకాశం ఉండాలి. మరి మీరు కూడా రేపు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారు? మీరు కూడా ఇతరులకు సహాయం చేసేటువంటి ధోరణిలో ఉండాలని చెప్పి కోరుతున్నాను. పాఠశాల తరఫున కృతజ్ఞత తెలుపుతూ ఎప్పటికి కూడా వారి ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. మరి అతను మనం కోరగానే మంచి సార్ అని చెప్పి ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఇలా మీకు చాలా లాభాలు జరుగుతుంటాయి కాబట్టి చదువులో మనం ముందంజలో ఉండాలి. ఫస్ట్ చదువులో ముందంజలో ఉంటేనే మనకి ఇలాంటి లాభాలు జరుగుతుంటాయి. కాబట్టి మరొకసారి అందరికీ కరతాళ ధ్వనులతో వారికి thanks చెప్పండి. ఒకసారి మరి 10th class పిల్లలు ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ రావాలి. ఒక్కొక్కరు 10th class from girls.
నేను కూడా వినబడుతుంది అందరికీ.
హలో, వినిపిస్తుందా? ఓకే. సో నేను కూడా ఈ స్కూల్ స్టూడెంట్నే. 10th వరకు ఇక్కడే చదువుకున్నాను నేను. ఫస్ట్ నుంచి 10th వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నాను. సో రాయన సార్ మాకు సైన్స్ చెప్పారు అప్పుడు. సో ఆ రోజు హలో, యా. మేము ఈ స్కూల్లోనే ఇక్కడే చదువుకొని నేను ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాను. సో మీరందరూ కూడా కష్టపడి చదువుకొని మీ పేరెంట్స్కి, మీ టీచర్స్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you.
All of you all the best. Study well.
All of you good evening. నేను కూడా మీలానే ఒక స్టూడెంట్ని. ఇక్కడ 10th class వరకే చదువుకున్నాను. మీరు కూడా మంచి స్థానంలో సెట్ అయ్యి పేరెంట్స్కి, టీచర్స్కి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తూ all the best all of you.